Hi friends, నేను మీ Haru. Welcome to Haruvlogs. ఈరోజు నేనైతే ఐస్ క్రీమ్ నాకు బాగా తినాలనిపించి Zeptoలో ఇవి రెండు ఆర్డర్ పెట్టాను. అంటే నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ వాడే Zepto వ్యాలెట్లో యాడ్ చేశాడు. సో అందుకని చెప్పి ఆర్డర్ పెడితే అవి ఘోరంగా అంటే ఘోరంగా మెల్ట్ అయ్యాయి. ఆ వీడియోస్ అయితే నేను లాస్ట్లో మీకు చూపిస్తాను. ఇన్ కేస్ మీకు Zeptoలో ఇలాంటి ఎక్స్పీరియన్స్, badexperience ఎదురైతే మీరు రీఫండ్ ఆర్ ఎక్స్చేంజ్ అనేది పెట్టుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇక్కడ పైన కనిపిస్తున్న హెల్ప్ బటన్ని క్లిక్ చేయండి. హెల్ప్ బటన్ క్లిక్ చేయగానే ఇక్కడ మీకు కొన్ని ఆప్షన్స్ అయితే వస్తాయి. దీనిలో మీరు ఫస్ట్ ఆప్షన్ అనేది క్లిక్ చేసుకోండి. చేసుకోగానే ఇక్కడ చాట్ విత్ అస్ అని వస్తుంది. మీరు ఇది ఎప్పుడైనా ఆర్డర్ పెట్టుకున్నా మీరు మీకు ప్రాబ్లం ఎదురైతే ఇక్కడ చాట్ చేయొచ్చు. సో చాట్ విత్ అస్ అని క్లిక్ చేసినాక ఇదిగోండి నేను ఆల్రెడీ పెట్టాను. ఐస్ క్రీమ్ వాజ్ ఆల్రెడీ అంటే లైక్ అది ఆల్రెడీ ఓపెన్ అయ్యి వచ్చింది నాకు. పైన బాక్స్ అనేది మనకి నార్మల్గా అయితే స్టిక్ అయి ఉంటుంది, అలా స్టిక్ అయ్యి లేదన్నట్టు. సో అందుకని నేను అవి రెండు పెట్టాను, box already open and melted too అని. సో వాళ్ళు నాకు అపలైజ్ చేస్తూ ఇలా పంపించారు. సో నాకు రీఫండ్ ఆర్ ఎక్స్చేంజ్ కావాలని చెప్పి పెట్టాను. సో నాతో నాకు ఇలా పెట్టారు. సో నేను వాళ్ళకి నా ఇమేజెస్ అనేవి షేర్ చేశాను. సో మీరు కూడా మీ ఇమేజెస్ అనేవి ఖచ్చితంగా షేర్ చేయండి. ఇగో ఇలా వచ్చాయి నాకైతే ఇమేజ్. ఇంకొకటి కూడా షేర్ చేశాను, మరి అది ఎక్కడ పోయిందో తెలియదు. సో ఇలా జరిగిపోయినాక మీకు ఆ అమౌంట్ అనేది రీఫండ్ చేయడం ఆర్ లేదంటే ఐటెంని రీప్లేస్ చేయడం కనుక ఖచ్చితంగా చేస్తారు. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇదే నేను తీసుకున్నది butterscotch. ఫస్ట్ చూడండి ఇక్కడైతే ఓపెన్ అని చూపించేది మనం ఇట్లా క్లిక్ చేసి పైకి అనాలి, బట్ అదేమో ఆల్రెడీ ఓపెన్ అయ్యింది. సో నేను జస్ట్ అట్లా ఓపెన్ చేయగానే ఓపెన్ అయిపోయింది. చూడండి ఘోరంగా అంటే ఘోరంగా మెల్ట్ అయ్యింది. సో హారిబుల్ కదా. సో సెకండ్ టైం మళ్ళీ రీప్లేస్మెంట్ కోసం అని చెప్పి మళ్ళీ పంపించారు. వాడి ముందే ఓపెన్ చేశాను అదైతే, అది కూడా సేమ్ అలానే మెల్ట్ అయిపోయింది. సో రిటర్న్ ఇచ్చేసాను. నాకైతే ఫుల్ అమౌంట్ రీఫండ్ అయింది. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ కనుక ఎదురై ఉంటే దయచేసి కింద కమెంట్ చేయండి. Do subscribe and thank you for watching.